మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు చిన్న మినీ vlog అండి. ఇంకా ఫుల్‌గా రోజంతా తీసి వాటికన్నా ఈరోజైతే నేను పిల్లలకి స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ఉండేటప్పుడు నేను ఎంత నిదానంగా పని అది చేసుకుంటాను ఏటి మీతోనైతే నేను చూపిస్తున్నానండి. ఇంకా పిల్లలకి ఈరోజైతే హాలిడే అనమాట. పండగ షాపింగ్ అయితే ఉందండి. ఇంకా మార్నింగు ఒక 10 o'clockకే ఇంట్లోంచి అయితే బయటికి వెళ్ళి ఇంకా షాపింగ్లు మొత్తం అన్నీ చూసుకొని వద్దామని. ఇంక ఈరోజైతే వంట పని కానీ ఏమీ లేదు. ఇంకా మా ఆయన గారు కూడా వీక్లోని ఏదో ఒక రోజు అయితే ఫాస్టింగ్ అయితే ఉంటున్నారండి. అంటే ఓన్లీ లిక్విడ్స్ అయితే తప్పితే ఇంకా ఫుడ్ అది ఏమీ ప్రిపేర్ చేసి ఇస్తే తినట్లేదు అనమాట. ఇంకా నేను తాగుతున్న పాలకూర జ్యూసు మా ఆయన గారికి కూడా నేనైతే అలవాటు చేశానండి. తను కూడా ఇష్టంగానే తాగుతున్నారు. ఇంకా అలాగే పిల్లలు వాటర్ తాగాలి అని అన్నా, మనం వాటర్ తాగాలన్నా ముందే మనం ఒక్కొక్కరికి ఒక 3 లీటర్ల వాటర్ చొప్పున నేను పట్టీస్ అయితే ఉంచుతున్నానండి. ఇంకా అలా అయితే కొంచెం ఈజీగా తాగుతారని, లేకపోతే మనమైనా బద్దకిస్తాం కదా. ఇంకా నైట్ పడుకునేటప్పటికి ఆ బాటిల్స్ అన్నీ కంప్లీట్ చేసేస్తే మళ్ళీ వాటిని పట్టి పెట్టచ్చు అనేసి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకొంచెం ముందుకైతే వెళ్తుందండి. ఇంకా నెలగంట పెట్టిన దగ్గర నుంచి నెలగంట ముగ్గులు అయితే మేమైతే వేస్తామండి. నేను లాస్ట్ ఇయర్ కూడా నెలగంట ముగ్గులు ప్రతిరోజు నేను వీడియో కూడా నేను అప్లోడ్ చేసేదాన్ని. ఇంకా గచ్చులు మొత్తం అన్నీ కడుక్కున్న తర్వాత ఇంకా స్నానం అది చేసుకొని వచ్చి ఈరోజైతే ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇంకా స్కూళ్ళు అవి ఉన్నాయి అంటే కొంచెం హడావిడిగా వేసుకుంటాము. కాలేజీలు స్కూళ్ళు ఏమీ లేవు, పిల్లలు కూడా ఇంకా పడుకునే ఉన్నారనమాట. నేను 6 o'clockకి లేచి అన్నీ తుడుచుకొని బయట అన్ని ఖర్చులు అవన్నీ కడుక్కొని ఇంకా ఇల్లులు అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం అయితే చేసుకుని అయితే వచ్చానండి. వచ్చిన తర్వాత ముందు బయట అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేను ఈరోజు తాబేలు ముగ్గు అయితే వేస్తున్నానండి. ఈ ముగ్గు అందరికీ తెలిసిందే, ఈ ముగ్గు చాలా ఈజీ కూడాని. ఇంకా మా వీధిలోని నెలగంట పెట్టారు అని అంటే ముగ్గులు అవి వేసుకుంటారని మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి. వేసిన ముగ్గులే ప్రతి సంవత్సరం వేస్తాం కానీ ఇంకా కొత్తగా అంటే ముగ్గులంటే పాత ముగ్గులేనండి. కాకపోతే రోజుకొక ముగ్గు చొప్పున వేసినట్టయితే వేస్తామన్నమాట. ఇంకా మాకు కొంచెం ఇంటి ముందు వాకిలి బాగా ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే 2 గేట్లు ఉంటాయండి. ఒక్కొక్క గేటు దగ్గర ఒక్కొక్క ముగ్గు అయితే నేనైతే వేస్తానన్నమాట. నాకు వీలు కుదిరినప్పుడు తప్పకుండా వ్లాగ్స్ అప్లోడ్ చేసేటప్పుడు అయితే మాత్రం తప్పకుండా నేను ముగ్గులైతే పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలామంది అక్క నువ్వు ముగ్గులు వీడియోలు పెట్టేదాన్ని కదక్క, ఎందుకు పెట్టట్లేదు అక్క, నీ ముగ్గులు అంటే మాకు చాలా ఇష్టం, నువ్వు వేసే ముగ్గులు చూస్తూ నువ్వు వేసిన తర్వాత మేము మరుసటి రోజు ఆ ముగ్గు మా ఇంటి ముందు వేసుకుంటాం అక్క అని నాకు చాలామంది ముగ్గులు వీడియోస్కి కామెంట్స్ అయితే పెట్టేవారండి.
అంటే ఇంతకు ముందు అయితే ట్రైపాడ్ లేదనమాట. నేను రీసెంట్గానే ట్రైపాడ్ తీసుకున్నాను. అప్పటి వరకు నాకు ఎవరైనా వీడియోస్ పక్క నుండి మా పిల్లలుంటే తీసేవారు. ఫస్ట్ మాత్రం ముగ్గు వీడియోకి మా ఆయన గారు నేను ఒకసారి ముగ్గు పెడుతూ ఉంటే తీసారండి. దాన్ని నేను సరదాగా అప్లోడ్ చేశాను అనమాట. అది 2.5 మిలియన్కి అయితే వెళ్ళిందండి. అయితే అప్పుడు నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. నాకు నార్మల్గా ఫస్ట్ అయితే అంత ఇంట్రెస్ట్ లేదు పెడదాము అనేసి. ఇప్పుడైతే ట్రైపాడ్ ఉంది కదండి, ఇంకెవ్వరితోని మనకైతే అవసరమైతే లేదు. ఇప్పుడు పిల్లలు ఇంకా పడుకొనే ఉన్నారు కానీ నేను ట్రైపాడ్ సెట్ చేసుకొని ఇంకా నా అంతటి నేనే తీసుకుంటున్నానండి. ఇంకా ఈ ట్రైపాడ్కి, నా దగ్గర ఉన్న ట్రైపాడ్కి రిమోట్ కూడా ఉందండి. మనం వేస్తునేటప్పుడు రిమోట్తో మనం ఆపరేట్ చేసుకోవచ్చు, ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఇంతకీ నేను వేస్తున్న ముగ్గు వేసే విధానం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. లాస్ట్ టైము నేను ముగ్గులు పెట్టేటప్పుడు నాకు చాలామంది అక్క ముగ్గు పిండితో వెయ్యక్క ముగ్గులు అనేసి కామెంట్స్ అయితే చేశారండి. ఇంకా అందుకని ప్రత్యేకించి ముగ్గు పిండి అయితే కొని అయితే తెచ్చుకున్నాను అనమాట. నేను నార్మల్గా శుద్ధముక్కతోనే పెట్టేదాన్నండి. ఇంకా శుద్ధముక్కతోని పెడుతూ ఉంటే చాలామంది ఏ శుద్ధ వాడుతున్నారు అని అడిగారు. ఇంకా అలాగే చాలామంది అయితే మాత్రం అక్క ముగ్గు పిండితో వెయ్యక్క బాగా వస్తుంది, గచ్చు కొంచెం బాగా అంటే కరెక్ట్గా లేనట్టుంది కదా, నువ్వు శుద్ధ ముక్క పెట్టేటప్పుడు నీకు కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టుంది కదా అని కామెంట్స్ అయితే పెట్టారండి. నాకు చాలామంది ముగ్గులు వేస్తున్న వీడియోస్ చూసి నాకైతే కనెక్ట్ అయ్యారు. నాకు సబ్స్క్రైబర్స్ కూడా లాస్ట్ ఇయర్ ఈ నెలగంట టైంలోనే నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మీరు కావాలంటే లాస్ట్ ఇయర్లోని నేను ముగ్గులు వేసేటప్పటికి ఒకసారి నా వీడియోస్ చూడండి మీరే. ఫస్ట్ 1000, 2000 అలా అయ్యారనమాట. అసలు నిజంగా ఈ ఇయర్ వచ్చేటప్పటికి నిజంగా 25,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని అంటే నాకే చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఇప్పుడు నేను లేటెస్ట్గా పెడుతున్న వీడియోస్ అయితే మా ఆయన గారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను బాయిల్ చేస్తున్న వెజిటేబుల్స్, స్టీమ్ చేస్తున్న వెజిటేబుల్స్, ఇంకా అలాగే రా వెజిటేబుల్స్ ఇవన్నీ ఇస్తున్నానండి. ఇంకా అవన్నీ చూసి చాలామంది అయితే ఇష్టపడుతున్నారనమాట. కాకపోతే నెగిటివ్గా కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇంకా అవి మనం అంతగా పట్టించుకోకూడదు. ఇంకా ఈ చిన్న గేటు దగ్గర ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు నేను పెద్ద గేటు దగ్గర అయితే వేస్తున్నానండి. చిన్న గేటు దగ్గర వేసిన ముగ్గు అయితే తాబేలు ముగ్గు అనమాట. ఇప్పుడు ఈ గేటు దగ్గర నేను వేస్తున్న ముగ్గునైతే పెళ్లి ముగ్గు అని అయితే అంటారండి. అంటే ఇది పెళ్లి ముగ్గు అని నాకు కూడా తెలియదు అనమాట. నేను వేసేటప్పుడు ముగ్గును చూసి చాలామంది ఇది పెళ్ళికి పీనేస్తారండి. చాలామందికి పెళ్ళిళ్ళలోని పీనేసే అలవాటు ఉంటుందన్నమాట. అంటే ఇటుకలు పెట్టి బంకమట్టి తెచ్చి పీను వేస్తారు. నాలుగు పక్కల వాటికి అంటే మేము మా చిన్నతనంలోని మా ఇంటి పక్కన పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు మేము చూసామండి. పీనంటే నాకు దానివల్ల తెలుసు అనమాట. దాని మీద పెళ్ళి చేస్తారండి. రోజు అలికి ఇంకా రాట వేసిన దగ్గర నుంచి పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా 16 రోజుల వరకు ఎక్కడైతే పీనేసారో దాని మీద పేడతో అలికి ముగ్గులైతే పెడతారండి. వరిపిండి ముగ్గులు అవి వేస్తారనమాట. దాని మీద పీటలు వేసి పెళ్ళికొడుకు పెళ్ళికూతురుని కూర్చోబెడతారు కదా, దాని మీద వేసే పెళ్లి ముగ్గు అని నాకు చాలామంది చెప్పారు. ఇంకా అలాగే నేను ఈ ముగ్గుని ఒక 2-3 పెళ్ళిళ్ళలో కూడా ఈ ముగ్గు అయితే నేను వేశానండి. నన్ను వేయమనేసి అన్నారనమాట. ఈ ముగ్గుని పెళ్లి ముగ్గు అనేసి అంటారని నాకు చెప్పారు. ఒకవేళ దీనికి ఇంకా వేరే పేరు అది ఏమైనా ఉంది అంటే కనుక తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో ఈ ముగ్గు పేరేంటో చెప్పండి. అంటే నెలగంట పెట్టిన తర్వాత వేసే ముగ్గులకి ఒక్కొక్క ముగ్గుకి ఒక్కొక్క పేరైతే ఉంటుందండి. నాకు తెలిసినవి చాలా తక్కువ పేర్లే అని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే నేను ఒకవేళ ముగ్గులు వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు లాంగ్ వీడియోస్లోని తప్పకుండా ముగ్గు పేరేంటో కనుక్కొని మీకైతే చెప్తానండి నేను. అంటే పులిగోరు ముగ్గు ఒకటి ఉంటుంది, ఇది ఇప్పుడు ఇందాక వేసిన తాబేళ్ళు ముగ్గు ఒకటి, మళ్ళీ అదేంటి అదే పువ్వుల చెట్టుది ఒక ముగ్గు ఉంటుందన్నమాట, మల్లెపందిరి ఏదో అంటారు, అదొక ముగ్గు ఉంటుంది. మళ్ళీ పాము ముగ్గు ఉంటుందండి. ఇంకా అలా చాలా ముగ్గులు ఉన్నాయన్నమాట. వేస్తూ ఉంటే వాటి పేర్లు చెప్తారనమాట. చెప్తే నాకు కూడా తెలిసాయి ఆ ముగ్గులు ఏంటి అనేసి. ఇంకా ఇలాగా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వస్తిక్ వేసిన తర్వాత నాలుగు వైపులా కంప్లీట్ అయిపోయాక వీటికి కొంచెం ఇంకా ఇలా అయితే ఏదో బోర్డుగా ఉన్నట్టు అనిపిస్తుందని చెప్పి మామూలుగా అయితేనండి వీటికి ఇలా మొట్టికాయలు లాంటివి పెడతారండి, ఇలా నొక్కుతారనమాట. కాకపోతే నేను ఈరోజు ఇలా వంకి అయితే పెడుతున్నాను. అయితే నేను నెలగంట ముగ్గు వేసేటప్పుడు పక్కన నెలవంక అనేది నేను వేస్తూ ఉంటే అక్క నెలవంక ఎందుకు వేస్తారని నన్ను చాలామంది అడిగారు. నెలగంట ముగ్గులు పెట్టేటప్పుడు కంపల్సరిగా ఇక్కడ మేమైతే మాత్రం పక్కన నెలవంక అనేది వేస్తామండి, నెలగంట ముగ్గు పక్కని. మీరు కూడా అలాగే వేస్తారా? నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫైనల్గా 2 ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయండి. నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు నాకు అట్లీస్ట్ ఎలా లేదన్నా ఒక్కొక్క ముగ్గుకి ఒక 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ పడుతుంది అనమాట. కాకపోతే నేను అది సాంగ్ పెడితే మాత్రం తప్పకుండా 60 సెకండ్స్ బిలో పెట్టాలి. అంటే ఒక 56 నుంచి 58 సెకండ్స్ లోపే అవ్వగొట్టాలి. దానివల్ల నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చూపిస్తానండి, అందుకే మీకు అంత స్పీడ్గా అనిపిస్తాయి. కాకపోతే ఎలా లేదన్నా ఇది మొత్తం ముగ్గులు వేయడానికి అయితే మాత్రం ఒక్కో ముగ్గుకి 20 మినిట్స్ అయితే పడుతుందండి. గీతలు ఎక్కువ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ పడుతూనే ఉంటుంది. ఇదిగో చూడండి, 2 ముగ్గులు కంప్లీట్ అయిపోయి. కాకపోతే బాడీకి అయితే మాత్రం ఇది చాలా మంచి ఎక్సర్సైజ్ అండి.
మనం ఇంకా వేరేగా వర్కౌట్స్ అయితే ఏమీ చేయక్కర్లేదు. ఇంక ఈ చలికాలంలో కూడా ఇలా మనం ఏవైనా పనులు చేస్తూ ఉంటే మన బాడీకి కూడా బాగుంటుందనేమో పాతకాలంలో ఇలాంటివన్నీ కనిపెట్టారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా పేడ కల్లాపులు వేసి అలికి ముగ్గులు పెట్టేవారు. మనకి ఈ రోజులో అంత పని అయితే ఏమీ లేదండి. నాకైతే మాత్రం చీపురుతో వాటితో కడిగే పని కూడా లేదు. నేను పైప్తోనే వాటర్ అయితే కొట్టేస్తాను. డస్ట్ ఎక్కువ ఉంది అంటే ముందు చీపురుతో మొత్తం అంతా తుడుచుకున్న తర్వాత అప్పుడు వాటర్ అయితే వేస్తాను. బయట కడిగి ముగ్గులు పెట్టుకోవడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడి గది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఇంకా మార్నింగ్ లేచి ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ అది చేసుకున్న తర్వాత బయట వాకిలి అది కడుక్కోవడము, బయట గచ్చు తుడుచుకోవడము, ఇంకా ఇంట్లో ఏమైనా క్లీనింగ్లు చేసుకోవడాలు ఇలాంటివన్నీ చేసుకున్న తర్వాత ఇంకా బయట కడగడం అంతా అయిపోయిన తర్వాత స్నానం అయితే చేసుకున్న తర్వాత ముగ్గు వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇంకా దేవుడి గది అయితే క్లీనింగ్ అంటే ఏం లేదండి. నేను ప్రతిరోజు ఇవి నిన్న పెట్టిన పువ్వులు ఉంటాయి కదండి, ఇంకా వాటిని అయితే నేను తీసి క్లాత్తోని మొత్తం ఇదంతా క్లీన్ చేసుకుంటానన్నమాట. నాకు చాలామంది క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ వేయమని చెప్పారండి. నాకు ఎందుకో ఇంకా నేను దీపాలు ఒకటి ఎక్కువ వెలిగిస్తూ ఉంటాను కదా, క్లాత్ వేసినా న్యూస్ పేపర్ వేసినా ఏమైనా గబుక్కుని ఏమైనా పడింది అంటే అది ఏమైనా అంటుకొని మంట అది వస్తుందేమో అని నాకు భయం అండి. నాకు చాలామంది ఛానల్స్లోనైతే నాకు కామెంట్స్ అయితే చేశారనమాట, అక్క అక్కడ పేపర్ కానీ లేకపోతే క్లాత్ కానీ ఏదో ఒకటి వేసి పూజ చేయండి, పూజ రూమ్ అంతా చాలా బాగుంది, అలా ఓన్లీ చెక్క మీద కాకుండా చేయండి అని అన్నారండి. కాకపోతే ఇంకా నాకు ఎందుకో అలా వేస్తే ఏమైనా గబుక్కుని మనం అగ్గిపెట్టెతోని వెలిగించే కదండి మనం చేసుకుంటాము, అదేమైనా నిప్పది పడినా నెక్స్ట్ నేను ధూప్ స్టిక్స్ కూడా వెలిగిస్తాను, ఇంకా అలాగే అగరబత్తులు ఇవన్నీ వెలిగించుకుంటాను అనమాట. గబుక్కుని ఏదైనా చిన్నదైనా నిప్పు లాంటిది ఏదైనా పడి ఏమైనా ఫైర్ అవుతుందేమో అని నాకైతే భయం అండి. నేను అందుకే ఇంకా ఇలా నేల మీద అది కాదు కదా, నేల మీద కాకుండా నేను దానిపైన ఒక ప్లైవుడ్ షీట్ లాంటిది మేము సెట్ చేసుకొని వేసుకున్నాము. ఇంకా అలాగే అక్కడ నేను ప్రతి దానికి కింద ప్లేట్ అయితే కంపల్సరిగా పెట్టే నేను పూజ అయితే చేస్తున్నాను కదండి. ఇంకా ఎందుకో అందుకే నేను నాకు చాలామంది సజెషన్స్ ఇచ్చారు కానీ ఇంకా వేయడానికి అయితే ఇష్టపడలేదన్నమాట. ఇంకా పువ్వులు అవన్నీ తీసి మొత్తం చెక్కది అదంతా క్లీన్ చేసుకున్నానండి. కొంచెం పొడి క్లాత్తోనే క్లీన్ చేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు తడి క్లాత్ పెట్టినా సన్మేక్ అనేది కొంచెం పాడైపోతుంది, ఇంకా అందుకని అనమాట. వీక్కి ఒకసారి పొడి క్లాత్ తుడిచిన తర్వాత కొంచెం తడి క్లాత్ కూడా పెడతాను. ఇంకా ఎవ్రీ అమావాస్యకి క్లీన్ చేస్తానండి. నా ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు.
ఇంకా అలాగే ఒక 2 టైమ్స్ అయితే నేను తడిగుడ్డ అయితే పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నార్మల్ వాటర్తో పెట్టుకున్న తర్వాత అప్పుడు కొంచెం లైజాల్ వాటర్లోని ముంచి అప్పుడు తడిగుడ్డ అయితే పెడుతున్నానండి. నేను దీపం పెట్టుకోవాలి అని అంటే నాకు మొత్తం అన్నీ క్లీన్గా చేసుకొనే పెట్టుకుంటాను. అంటే ఇంకా బెడ్రూముల వరకు నేనైతే వెళ్ళనండి. ఎందుకంటే మన పూజ కోసం ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం అంటే నాకైతే ఇష్టం ఉండదు. ఇంకా వాళ్ళందరూ లేచి ఇంకా అవి కూడా క్లీన్ చేసాక పెట్టాలి అంటే ఇంకా పక్క వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ మనం పెట్టినా సరే అంత వాళ్ళకి నిద్ర చెడగొట్టి ఎందుకు అని చెప్పి నేనైతే చేయనండి. వాళ్ళ బెడ్రూముల్లో వాళ్ళు పడుకొని ఉన్నా సరే నేను మార్నింగ్ లెగిసి చేసుకున్నాను అని అంటే పైన గచ్చులు కడుక్కుంటాను, ఇంకా తులసమ్మ దగ్గర ఉండే గచ్చు క్లీన్ చేస్తాను, ఇంకా హాలు, డైనింగు, వంటగది, ఇంకా ఫైనల్గా నా స్నానం అంతా అయిన తర్వాత దేవుడి గది అంతా నీట్గా శుభ్రంగా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే పెడతానండి. నాకు ఎక్కడో అక్కడ సామాన్లు అన్నీ ఉంటే ఇంకా ఆ రోజు పని అవ్వలేదు అంటే మార్నింగ్ దీపారాధన పూర్తిగా స్కిప్ చేసి నేను ఈవినింగ్ 5 అయ్యేటప్పటికి అన్ని తడిగుడ్లు అన్నీ రెడీగా పెట్టే ఉంటాయి కాబట్టి నేను ఈవినింగ్ అయినా పెడతాను కానండి. ఇంకా ఎక్కడ గిన్నెలు అక్కడ ఉండి, ఎక్కడ బట్టలు అక్కడ ఉండి నాకు ఎందుకో ఫస్ట్ నుంచి నాకు అలాగ ఇష్టం ఉండదన్నమాట. అంటే నేను పర్సనల్గా నా ఫీలింగ్ అయితే మీకు చెప్తున్నాను, కాకపోతే అలా ఉంటే పెట్టకూడదని అయితే కాదండి, నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అందుకని ఇంకా ఇంట్లో దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను రోజు నాకు వినాయకుడిది స్తోత్రం అనేది ఇంకా నాకు కరోనా టైం నుంచి నేనైతే స్టార్ట్ చేశానండి. అప్పటి నుండి చదువుతున్నాను. నా ఛానల్లో చాలామందికి చెప్పానండి నేను. ఆ స్తోత్రాన్ని అయితే మాత్రం కంటతా అయితే వచ్చింది, అది కంపల్సరీగా చదివిసుకుంటాను. ఇలా కొంచెం ఖాళీగా ఉంది, నాకెందుకో అంత హడావిడిగా లేవు, పిల్లలకి క్యారేజీల పనులు లేవు అని నేను అనుకునేటప్పుడు మాత్రం తప్పకుండా లక్ష్మీ అష్టోత్తరం అయితే ఇంకా ఈ వారం ఆ వారం అని లేదండి, ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటానన్నమాట. ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన, అత్తయ్య దగ్గర దీపారాధన అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈలోపు ఇంకా మా ఆయన గారు అయితే ఇంకా వెజిటేబుల్స్ ఇంకా అలాగే పాలు పెరుగు అవన్నీ తీసుకొని వచ్చారనమాట. నార్మల్గా ఇంకా మా ఆయన గారు కూడా టీ కాఫీ ఇంకా తాగడం అయితే మానేశారని చెప్పాను కదండి. ఇంకా దానికి బదులు ఏదో ఒక జ్యూస్ అయితే తాగుతున్నారు. క్యారెట్, బీట్రూటు, ఇంకా అలాగే ఆమ్లా జ్యూసు, లేదు అంటే క్యారెట్ బీట్రూటు కీరా, లేదు అంటే క్యారెట్ బీట్రూటు యాపిల్ ఉంటే మాత్రం ఎప్పుడైనా యాపిల్ అయితే వేస్తానండి. ఏవో ఒకటి అనమాట, ఒక 3 మిక్స్ చేసి చేస్తున్నాను. ఎక్కువ ఉసిరికాయ యూజ్ చేస్తున్నానండి. ఉసిరికాయలు అయితే ఒక హాఫ్ కేజీ ఇలా తీసుకొని వచ్చి ఇలాగా ఉప్పు వేసి వాటర్లోనైతే ఊరబెట్టి అయితే ఉంచుకున్నాను.
ఇంకా పచ్చివి నేను మిక్సీ చేసుకోవడానికి అయితే మాత్రం కొన్ని ఒక పచ్చివే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది మా పెద్ద పాప కోసం అండి. తనైతే మాత్రం మజ్జిగది కలిపితే తాగదు, పెరుగన్నం తింది. ఇంకా అందుకని చెప్పి లస్సీలు అయితే తీసుకొని వస్తారనమాట. రోజుకు ఒక 2-3 అయినా తాగుతుంది. చిన్న పాప కోసం అయితే పాలు అయితే తెచ్చారు. ఇంకా అలాగే పాలకూర, స్వీట్ పొటాటో, ఇంకా అలాగే క్యారెట్ కూడా తెచ్చారండి. ఇంకా కామెంట్స్లోనండి, ఇంకా కామెంట్స్ అసలు వాళ్ళకి ఎలా పెట్టాలనిపిస్తుందో కానీ నేను స్వీట్ పొటాటో అన్నానని ఏమమ్మా నీకు తెలుగు రాదా అని అది కూడా కామెంట్ అయితే చేశారండి. నార్మల్గా మనం రోజు వాడే వాడుక భాషలోని స్వీట్ పొటాటో అంటాం కానీ చిలకడ దుంప అని అయితే అనలేం కదండి. అది ఎప్పుడో అనేవారు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే అందరూ మా చిన్నతనం నుంచే కూడా స్వీట్ పొటాటో అనే అంటారు. ఇంకా అదే అనేసి నేను చెప్పానని చెప్పి దానికి కూడా ఏమమ్మా నీకు తెలుగు రాదా అని పెట్టారనమాట. ఏటో మరి ఇంకా సోషల్ మీడియాలో మనం ఉన్నాము అని అంటే మాత్రం ఇంకా ఎవరికి నచ్చిన కామెంట్ వాళ్ళు పెడుతూ ఉంటే అవన్నీ చూస్తే ఇంక ఊరుకోవడమే. ఒక హాఫ్ అయితే ప్యాకెట్ పాపకి మరగబెట్టేస్తున్నానండి. పాపకి ప్రోటీన్ పౌడర్ కలుపుతాను అనమాట. మిగిలినవన్నీ ఇంకా ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకుంటున్నాను. కంపల్సరీగా పిల్లలకి పాలు, పెరుగు అనేవి అయితే తప్పకుండా ఇవ్వాలి. ఇంకా వాటితో కూడా ఎగ్స్ కూడా ఇవ్వాలండి. ఇది నేను సాటర్డే తీస్తున్న vlog అనమాట. ఈరోజు నేను ఎగ్స్ కానీ ఏం బాయిల్ అయితే చేయట్లేదు. ఇంకా మా ఆయన గారు సాటర్డే ఎగ్ కానీ ఏమీ తినరు. ఇంకా అందులోకి ఈరోజు చెప్పాను కదండి ఫాస్టింగ్లో ఉన్నారని, మజ్జిగ ఇంకా అలాగే ఏవైనా జ్యూస్లు, ఇంకా కొబ్బరి నీళ్ళు, అలా ఏమైనా చెరుకు రసం ఇలాంటివి ఏవైనా తాగుతారనమాట. ఇంకా అంతేగాని ఫుడ్ అది ఏమీ తినట్లేదు. వీక్లో ఏదో ఒక రోజు అయితే పెట్టుకున్నారండి. అంటే మంగళవారం అయితే మంగళవారం, లేదు అంటే శనివారం అయితే శనివారం. ఎందుకో ముందు రోజు హెవీగా తిన్నాను అని ఫీల్ అవుతే ఇంకా నెక్స్ట్ డే కొంచెం ఖాళీగా ఉండడానికి అనమాట. ఇంకా అందుకనేసి ఈరోజు నేను పాలకూర జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా జ్యూస్లు అంటే ఇంకా ఒకే రోజు అన్నీ తాగకూడదు, ఏదో ఒకటి ఆప్షనల్గా పెట్టుకోవాలి. ఇంకా స్వీట్ పొటాటో తేవంగానే చెప్పారనమాట, ఈరోజు నేనైతే ఏమీ తిన్ను, మళ్ళీ పొటాటోస్ అవి కుక్ చేసేస్తావేమో అని. ఇంకా అందుకని చెప్పి అన్నీ ఎక్కడికక్కడ తీసైతే స్టోర్ చేసుకుంటున్నాను పక్కనే. ఇంకా బ్రోకోలీ ఉంది కదండి, ఇవైతే అంతంత పెట్టి మేము కొనలేము, కాస్ట్లీ అది ఇది అంటున్నారు. నేను ఆ చేత్తో పట్టుకుంది ఆల్రెడీ నేను కొన్ని యూజ్ చేశాను అనమాట. ఈ మొత్తం 3 బ్రోకోలీలు కలిపి 50 రూపీస్ అండి. నార్మల్గా కాలీఫ్లవర్ కొనుక్కున్న ఒక పువ్వే ఇప్పుడు 50 రూపీస్ ఉందన్నమాట. ఈ 3 50 రూపీస్కే నేను తీసుకున్నానండి. అంటే కామెంట్స్లో పెడుతున్నారనమాట, మీరు చాలా గొప్పవాళ్ళు కాబట్టి అలాంటివి తింటారు. నెక్స్ట్ ఒకరు కామెంట్ చేశారండి నాకు, మనకి పండే గోబీ పువ్వుని మీరు తినరు కానీ ఇలాగా ఫారెన్ నుండి తీసుకొని వచ్చేవి తింటున్నారు, ఎక్కువ కాస్ట్లీవి అంటున్నారు. వెజిటేబుల్స్ వాడుతున్న వాళ్ళకైతే తెలుస్తుందండి, అది ఇది సమానంగానే రేట్ ఉంది. ఈ 3 కలిపి నేను 50 రూపీస్కే తీసుకున్నాను.
ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లోనే అయితే నేను స్టోర్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఓన్లీ పాలకూర ఒక్కటే నేను ఇప్పుడు జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలకేమో ఇంక పాలు అవి అయితే కలిపి అయితే ఇచ్చేస్తున్నాను. ఒక 10 o'clockకి అలాగా షాపింగ్కి అయితే బయలుదేరదాం అనుకుంటున్నానండి. ఇంకా అందుకని అనమాట. పాలు ఇచ్చిన తర్వాత ఇంకా నేను మా ఆయన గారు కూడా కొంచెం జ్యూస్ అది తాగేసిన తర్వాత ఇంకా పిల్లలు ఇంకా బయటికి ఎలాగా తీసుకెళ్తున్నాను కాబట్టి ఇంకేమైనా తింటే ఇంకా ఫుడ్ అది ఇంకా బయట ఈరోజు మొత్తం అనమాట. మార్నింగు ఒక పాలు ఒక్కటే స్టవ్ మీద పెట్టాను. ఇంకా అలాగే ఒక్క పాలకూర జ్యూస్ ఒక్కటి ఈరోజు ఇంట్లో వరకు చేశాను. మార్నింగ్ ఇంకా టీ అలాగా లేదు కాబట్టి వంట పని లేకపోతే ఏదో అసలు పనంతా లేనంత ఫీలింగ్ అనమాట. నాకైతే మాత్రం వంట పని లేకపోతే ఏదో ఆ రోజంతా ఖాళీగా ఉన్నట్టుండి ఎక్స్ట్రాగా ఏమైనా పనులు ఉన్నాయి అంటే ఆ పనులు ఈరోజు చేసుకుందామని నేనైతే అనుకుంటాను. ఇంకా అందుకనేసే పిల్లలకి ఇంకా మార్నింగే బయలుదేరిపోండి అమ్మ, వెళ్ళిపోదాము అనేసి అన్నానండి. ఇళ్ళల్లోని అమ్మాయిలున్న ఇళ్ళల్లోనైతే ఇంకా అందరికీ తెలిసిందే, పండగలు వచ్చాయి అని అంటే హాఫ్ సారీస్ వేసుకునే వాళ్ళకి కంపల్సరీగా మనం టైలర్స్ అయితే మాత్రం ముందే తీసుకొని వెళ్ళి ఇస్తే కానీ కుట్టరండి. ఎందుకంటే వాళ్ళు కూడా బిజీగా ఉంటారు కదా, మనం వాళ్ళకి కొంచెం టైం ఉన్నట్టు ఇస్తేనే కుడతారు. ఇంకా మా టైలర్ అయితే నాకు తనే గుర్తు మీద ఫోన్ చేస్తుంది అనమాట. ఇంకా సుమగారు మీరు కుట్టిస్తాను అని అంటే పిల్లలకి మీరు కొంచెం బేగా తీసుకొని వచ్చి ఇచ్చేయండి, మళ్ళీ తర్వాత లేట్ అయిపోద్ది, మీవి కుట్టాలి అంటే కనుక ఇంకా వేరేవి ఏమీ లేకుండా మీవి నేను కుట్టేస్తానని అంటది. ఇంకా అందుకని అంతలా మనకి ఫోన్లు చేసి చెప్పినప్పుడు మనం కూడా టైం కేటాయించుకొని వెళ్ళాలి కదా అని, లేకపోతే ఏంటండి పండగ షాపింగ్ ఎప్పటి నుంచేనా అని మీరు అనుకుంటున్నారు అనేసి నేను చెప్తున్నాను అనమాట. పాలకూరలోని కొంచెం సాల్ట్ వేసి నేనైతే క్లీన్ చేశానండి. ఇందులో చూడండి గడ్డి లాంటివి కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా అది కూడా తీసాను. అయితే నాకు కామెంట్స్లోనండి గడ్డి కూడా జ్యూస్ చేసుకొని తాగండి చాలా బాగుంటుందని చెప్తున్నారండి. ఏటో మరి జనాలు అసలు మనం పెడుతున్న ప్రతి వీడియోకి ఏవేవో కామెంట్స్ అయితే పెట్టేస్తున్నారు. అసలు అవి కూడానండి గోధుమల గడ్డి అది కూడా తాగుతున్నారనమాట. ఇంకా వాళ్ళకి తెలుసో తెలీదో కానీ అలా పెడుతున్నారు. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి అసలు నేను రిప్లై అవ్వకుండా చాలామంది వాళ్ళకి రిప్లైస్ అయితే ఇస్తున్నారండి. నాకు అది కూడా అనిపించింది అనమాట. అలాగా ఒక 10, 20 బ్యాడ్ కామెంట్స్ వచ్చినా ఒక్క కామెంట్ అయినా మంచిగా వచ్చేటప్పటికి ఆహా అంటే మనల్ని కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. అంటే పెడుతున్న ప్రతి బ్యాడ్ కామెంట్ని ఈ పెట్టే మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళని చూసి మనం మర్చిపోతామని నాకైతే అనిపించింది. నాకు ఎందుకో సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది లేనప్పుడు నాకు ఇన్ని కామెంట్స్ అయితే రాలేదండి. సబ్స్క్రైబర్స్ పెరిగేటప్పటికే చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట.
నేను మొత్తం పాలకూర అదంతా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఒక బెడ్రూమ్లో అయితే ఖాళీ అయిపోయిందండి. ఇంకెందుకని చెప్పి వాళ్ళు స్నానాలు చేసినవి అవన్నీ టవల్స్ అవన్నీ తీసేస్తున్నాను. నార్మల్గా అయితే హాలిడేస్ అయితే ఇంత బేగా లెగరండి. నేను ఒక 9 అయ్యేటప్పటికే లేపాను అనమాట. ఎందుకంటే ఇంక షాపింగ్కి వెళ్ళాలంటే వీళ్ళు ఒక 1 అవర్ అయితే కానీ రెడీ అవ్వరు. అందుకని లేదు అంటే ఒక 11 అయినా 12 అయినా పడుకొనే ఉండిపోతారండి. ఇంకా మా ఆయన గారు కూడా లేపద్దంటారని వదిలేస్తాను. ఇంకా స్నానాలు చేసిన టవల్ అవన్నీ బయట అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా అలాగే వాటర్ బాటిల్స్ అండి, ఒక మనిషికి 3 చొప్పున అయినా సరే మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఒక 12 బాటిల్ లాగైనా పట్టి అయితే పెడుతున్నాను. మా చిన్న పాప అయితే ఇదిగో చూడండి ఈ బాటిల్లోనే తాగుతుంది అనమాట. అది ఖాళీ అయిపోయినప్పుడల్లా అందులో వాటర్ వేసేస్తే ఇంకా గుర్తు మీద ఇక్కడ తీసుకొని తాగుతారు. ఇంకా అందుకని ఇక్కడ పెడతానండి. ఇలా పెట్టుకుంటే వాళ్ళకి కూడా ఫిల్టర్లో వాటరు పట్టి తాగాలి అంటే అలా అంత ఏదో బద్ధకంగా ఫీల్ అవుతారు, మనమైనా అంతే కదా. అందుకని అలా పట్టి అయితే పెట్టేస్తాను. నైట్ పడుకునేటప్పటికి అన్నీ ఖాళీ అయిపోతాయండి. మళ్ళీ పడుకునే ముందు అన్నీ అక్కడ పట్టేసి అయితే ఒక్కొక్కసారి పెడతాను. కాకపోతే ఈరోజు మార్నింగ్ లేచేటప్పటికే ఒక 4-5 ఖాళీ అయిపోయి ఉన్నాయనేసి ఇంక అవన్నీ పట్టేసి అయితే పెట్టాను అనమాట. ఈలోపు పాలు అయితే మరిగిపోయాయండి. ముందు చిన్న పాపకేమో నేను పాలు అయితే కలిపి అయితే ఇచ్చేస్తున్నాను. ప్రోటీన్ పౌడర్ అయితే ఇదైతే బాగుందండి. పాపకి ఆ మధ్య కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, నా ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ తెలుసు. అంటే బాగోకపోవడం అంటే బ్యాక్ పెయిన్ వస్తుందని అంటుందన్నమాట పీరియడ్స్ టైంలోని. ఇంకా మా చిన్నప్పుడైతే అలా ఏమైనా అంటే ఈ రాగి పిండితో తోపది చేసేది ఇస్తే మేము తినేవాళ్ళము. కాకపోతే పిల్లలకి అలా ఏమైనా ఇచ్చినా ఇలా అంత ఇష్టంగా తినరు. అసలు అట్లీస్ట్ అంబలు తాగమంటేనే అంత ఇష్టపడరు అనమాట. ఇంకా పాపకైతే పాలు అయితే ఇచ్చానండి. ఇంకా పెద్ద పాప అయితే పాలు అయితే తాగదనమాట. తాగితే కనుక లస్సీ అని ఏమైనా తాగుతుంది. ఇంకా అన్నీ అయిపోయాయండి. ఇది ఒక్క రూమే ఉందన్నమాట. ఇది కూడా సర్దేసుకుంటే అయిపోద్ది. మొత్తం అన్నీ ఎక్కడవక్కడ నీట్గా సర్ది అయితే నేను పెట్టేస్తానండి. నేను వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ బంగారం వచ్చినా సరే మొత్తం అన్నీ తడిగుడ్లు అయితే పెట్టేస్తుంది అనమాట. బెడ్రూమ్లు తుడిచేసి ఇల్లంతా తడిగుడ్లు అవి పెట్టేస్తుంది. తనకి వీలు పడితే కనుక తప్పకుండా దేవుడి మూల సామాన్లు ఉంటాయి కదండి, అవి కూడా తోమైతే నాకు రెడీగా ఉంచేస్తుందండి. అందుకే నాకు నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, నేను రోజు రెగ్యులర్గా పూజలు ఇవన్నీ చేస్తున్నాను అని అంటే కొంచెం బంగారమ్మ హెల్ప్ చేయడం వల్లే అని. ఎందుకంటే పూజ చేయడం ఎంత ఇదోనండి, వాటిని రోజు తోముకోవడం కూడా అంతే. అందులోకి నాకు దేవుడి సామాన్లు కొంచెం ఎక్కువే ఉంటాయన్నమాట. ప్రతి దానికి ప్లేట్స్ పెడతాను నేను. నేను దీపారాధన చేసే కుందులు ఎక్కువే ఉంటాయి, నేను పెట్టుకునేవి కూడా చాలా ఎక్కువ పెడతాను అనమాట. ఇంకా దానివల్ల ఆ దేవుడి సామాన్లు మాత్రం కంపల్సరిగా తోముతుందండి. తోమేసి తనకి వీలు పడితే మాత్రం కంపల్సరిగా తోమి పెడుతుంది. ఇంక ఈ చిన్న బెడ్రూమ్ కూడా క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు స్నానాలు, మా ఆయన గారి స్నానాలు అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. అంటే నేను ఎప్పుడు వంటగదిలో ఉండి వంటగదిలో చేస్తున్న వంట పనులు ఇవే నేను చూపిస్తాను కానీ ఇంక ఇవేవి నేను తీయనండి. ఎందుకంటే వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటారు, నా హడావిడిలో నేను ఉంటాను అనమాట. నేను వాళ్ళ క్యారేజీలు కట్టుకునే హడావిడిలో ఉంటాను. ఇంకా వాళ్ళు కూడా ఇటు అటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఈరోజు ఇంకా ప్రత్యేకించి స్నానాలు అయిపోగానే షాపింగ్కి బయలుదేరమని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళు ఏ రూముల్లోనైతే లేరో ఆ రూముల్లో వచ్చి నేనైతే వీడియో అయితే తీస్తానండి. ఇంక ఇది కూడా సర్దుకోవడం అయితే అయిపోయింది. బెడ్రూమ్లో అయితే నేను తొడలేదండి, బంగారం వచ్చిన తర్వాత తుడుస్తుంది అనమాట. నేను ఈరోజు పాలకూర జ్యూస్ చేస్తున్నానని చెప్పాను కదండి. నేను నార్మల్గా అయితే ఒక కట్ట నేను జ్యూస్ చేసుకొని తాగుతున్నాను. నేను చాలాసార్లు మా ఆయన గారికి కూడా చెప్పానండి. ఇంకా మీరు కావాలంటే చూడండి యూట్యూబ్ వీడియోస్లోని వాటిల్లోనైనా హెల్త్కి సంబంధించి అయినా ఎందులోనైనా మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి. నిజంగా అసలు ఈ పాలకూర జ్యూస్ చేసుకొని తాగితే మీరు అసలు ఎలాంటి ట్యాబ్లెట్స్, ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ విటమిన్ ట్యాబ్లెట్స్ కానీ ఏమి వేసుకో అక్కర్లేదు. జ్యూస్ ఏమి అంత మరీ వరస్ట్గా అయితే ఉండదండి, బాగానే ఉంటుంది. ఇదిగో చూడండి ఉసిరికాయలు నేను ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొని వచ్చానండి. హాఫ్ కేజీ 50 రూపీస్ అనమాట. ఇవి తీసుకొని వచ్చి ఊరబెట్టి అయితే ఉంచానండి నేను. ఇలా ఊరబెట్టేసి ఉంచేస్తే ఇంకా మా ఆయన గారు తింటున్నారు, పిల్లలు తింటున్నారు అనమాట. నేను కూడా వంటగదిలో ఉన్నప్పుడు నాకు ఎప్పుడు తినాలని అనిపిస్తే అలా నేను కూడా తీసుకొని తినచ్చని ఇలా వంటగదిలోనే పెట్టాను. ఈ పాలకూర జ్యూస్ తాగడం వల్ల అయితే బోల్డ్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంకా అసలు చెప్పక్కర్లేదు అనమాట, మనం ఏ ట్యాబ్లెట్స్ వేసుకోక్కర్లేదు. ఇంకా ఒక ఏజ్ వచ్చింది అనేటప్పటికి ముడుకుల నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అలాంటి ఫీలింగ్స్ రాకుండా మార్నింగ్ లేవంగానే ఏదో అన్ని మజిల్స్ అన్నీ అందులోకి ఇలా చలికాలం అయితే ఇంకా ఏవో అన్నీ పట్టినట్టుగా అలా ఉంటాయి కదండి. అసలు అలా ఏమీ ఉండదు, హెల్త్కి అయితే మంచిదండి. ఒకసారి కావాలంటే మీరు సెట్ చేయండి, చేసి తాగండి. 10 రూపాయలకి అయితే 3 కట్టలు అయితే తెస్తున్నారండి. నేను 3 రోజులు 3 కట్టలు చేసుకొని జ్యూస్ తాగేదాన్ని. ఇంకా మా ఆయన గారికి ఒక కట్ట, నాకు ఒక కట్ట అనమాట. నేను జ్యూస్ చేశాను. కంపల్సరిగా మీరు పసుపు అంటున్నాను, ఉప్పు వేసే వాటర్లోనైతే క్లీన్ చేయండి బాగాని. క్లీన్ చేసుకొని ఒక 4-5 టైమ్స్ అయినా బాగా వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు మిక్సీ చేయండి, డైరెక్ట్గా తాగుతున్నారు కాబట్టి. ఇంక ఇదిగోండి మా ఆయన గారికి అయితే ఇచ్చేస్తున్నాను జ్యూసు.
ఇంకా తను కూడా బయటకైతే బయలుదేరిపోతున్నారనమాట. తనకు కూడా బయట పని ఉందని అంటున్నారు. ఈలోపు నేను పిల్లలు కూడా షాపింగ్కి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా షాపింగ్ వీడియో కూడా నేను తీసానండి. పిల్లలకి నేను రెగ్యులర్గా హాఫ్ సారీస్ ఎలా కుట్టిస్తాను, పట్టు సారీస్ అవి తీసుకొని అవన్నీ రేపటి వీడియోలోనైతే తప్పకుండా నేను నెక్స్ట్ పెట్టే వీడియో అండి. రేపటి వీడియో అంటే పెడతానో లేదో నాకు అవ్వచ్చు అవ్వకపోవచ్చు అనమాట, అందుకని చెప్తున్నాను. ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తానండి. బాయ్.